దారుణ పోతుంటే ఎవరు చూసినా కానీ కొత్త బండి అంటున్నారు. బండి నీట్గా ఉంది.
హాయ్ అండి అందరికీ. ఈరోజు మన దగ్గరికి మహేంద్ర ట్రాక్టర్ ఫుల్ పెయింట్ అయితే వచ్చింది. అది ఏ విధంగా ఉందా, దానికి ఏ విధంగా వర్క్ చేస్తున్నాం అన్నది ఈ వీడియో చివరి వరకు అయితే చూడండి. మేము చేసే వర్క్ అయితే మీకు అర్థం అవుద్ది. ప్రతి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు మీరు చూస్తున్న మహేంద్ర ట్రాక్టర్ అయితే ఫుల్ పెయింట్కి అయితే వచ్చింది. ఆ ట్రాక్టర్ చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉందో. ఈ ముందు రిమ్ములు చూడండి ఫ్రెండ్స్, బాగా తుప్పు అయితే వచ్చేస్తున్నాయి. చూసారు కదా ఏ విధంగా ఉందో తుప్పు. బంపర్ చూడండి ఫ్రెండ్స్, బంపర్ పైన అంతా బొక్కలు అయితే పడిపోన్నాయి. బాగా తుప్పు అయితే వచ్చేసింది బంపర్కి. ఒకసారి బండి అంతా చూడండి ఫ్రెండ్స్, ఒకసారి ఏ విధంగా ఉందో చూసారు కదా. అనుకున్న పెయింట్ అంతా అయితే బాగా షేడ్ అయితే అయిపోయింది. వీడియో చివరి వరకు అయితే చూడండి, మేము చేసే వర్క్ అయితే మీకు అర్థం అవుద్ది. ట్రాక్టర్ అయితే లోపలైతే పెట్టేసాను చూడండి ఫ్రెండ్స్. ఇంతలో మెకానిక్లు అయితే వచ్చేసారు, బండి అయితే ఓడగొడుతున్నారు చూడండి. ఇప్పుడైతే బండి అంతా నీట్గా అయితే ఓడదీసేసాను మెకానికల్ అయితే వచ్చి. చూడండి ఫ్రెండ్స్, బండి అయితే నీట్గా అయితే ఓడదీసేసారు మెకానిక్లు. మనకు ఫుల్ పెయింట్కి వచ్చినప్పుడు ఈ విధంగా బండి అంతా నీట్గా అయితే ఓడదీసుకోవాలి. బానెట్ చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉందో. బానెట్కి అయితే పెయింట్ అయితే తీసేసాం, పాత పెయింట్ చూడండి. ఈ విధంగా పెయింట్ అంతా తీసేసాం నీట్గా. ఇదే విధంగా మడ్గడ్ కూడా చూడండి ఫ్రెండ్స్, మడ్గడ్ కూడా నీట్గా అయితే పెయింట్ అయితే తీసేసాం. బాడీ ఏ విధంగా ఉందో ఒకసారి అయితే చూసేద్దాం ఫ్రెండ్స్. సరే చూడండి ఏ విధంగా ఉందో. కింద సెంటర్ పిన్ కూడా చూడండి ఆయిల్ ఏ విధంగా ఉందో. మనకి అక్కడక్కడ ఆయిల్ సన్న తుప్పు అయితే ఉంది. దాని అంతా నీట్గా అయితే క్లీనింగ్ అయితే చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉందో. ఇప్పుడు బాడీ అంతా నీట్గా అయితే కడిగేసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి ఇంతకు ముందు ఎట్లుందో బాడీ, దానికి ఉన్న ఆయిల్ మురికి మొత్తం అయితే నీట్గా అయితే కడిగేసుకున్నాము. కింద నీళ్ళు చెమ్మ కూడా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా నీట్గా అయితే కడుక్కొని ఈ విధంగా కంపెనీ రెడ్ యాసిడ్ అయితే స్ప్రే చేసుకున్నాం బాడీ అంతా. చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా స్ప్రే చేసుకున్నాము. ఈ విధంగా నీట్గా అయితే స్ప్రే అయితే చేసుకోవాలి. ఒకసారి ముందు రిమ్ములు చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉన్నాయో. మీకు ఫస్ట్ అయినా చూపించాను కదా, రిమ్ము అయితే బాగా తుప్పు అయితే వచ్చేస్తున్నాయి చూడండి. రిమ్ములు అయితే నీట్గా అయితే క్లీనింగ్ అయితే చేసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి ఈ విధంగా నీట్గా అయితే క్లీనింగ్ చేసుకుని కంపెనీ రెడ్ యాసిడ్ అయితే స్ప్రే అయితే చేస్తున్నాను. బానట్ మడ్గలకి అయితే ఈ విధంగా సొట్ల వరకు అయితే కంపెనీ పేస్ట్ అయితే పెట్టేసుకుని ఈ విధంగా కంపెనీ రెడ్ యాసిడ్ అయితే స్ప్రే అయితే చేసుకున్నాం ఫ్రెండ్స్. బానట్ మడ్గలకి చూశారు కదా, ఈ విధంగా నీట్గా కంపెనీ రెడ్ యాసిడ్ అయితే స్ప్రే అయితే చేసుకున్నాము. అన్నిటికైతే కంపెనీ రెడ్ యాసిడ్ అయితే స్ప్రే అయితే అయిపోయింది. ముందు రిమ్ములు చూడండి ఫ్రెండ్స్, ముందు రిమ్ములకి అయితే కంపెనీ పెట్టి అయితే పెట్టేసుకుని నీట్గా అయితే కడిగేసుకున్నాము. ఇప్పుడైతే నున్నకైతే వచ్చేసి సొట్లు ఏమి లేవు, ఇప్పుడు నీట్గా అయితే ఉన్నాయి.
రిమ్ములకైతే కంపెనీ ఫిల్లర్ అయితే స్ప్రే అయితే చేసాం ఫ్రెండ్స్. చూడండి, చూస్తున్నారు కదా, ఈ విధంగా నీట్గా అయితే స్ప్రే అయితే చేసుకున్నాం. దానికి సెంటర్లో డిస్క్ ఉంటుంది కదా, సెంటర్ ప్లేటు, దాన్ని కూడా అయితే ఈ విధంగా నీట్గా అయితే ఊడదీసాం. ఈ విధంగా ఊడదీయడం వల్ల వర్క్ అయితే నీట్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, బానెట్ మడ్గాళ్ళు కూడా కంపెనీ ఫిల్లర్ అయితే స్ప్రే అయితే చేసాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా నీట్గా అయితే స్ప్రే అయితే చేసుకున్నాం. బాడీకి కూడా ఇదే విధంగా కంపెనీ ఫిల్టర్ అయితే స్ప్రే అయితే చేసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి, చూసారు కదా, ఈ విధంగా అన్నిటికీ కంపెనీ ఫిల్టర్ అయితే స్ప్రే అయితే చేసుకున్నాం. ఫస్ట్ కూడా అయితే రెడ్ అయితే స్ప్రే చేస్తున్నాం. ఫస్ట్ కోట్ అయితే స్ప్రే అయితే చేసుకున్నాం ఫ్రెండ్స్, రెడ్. చూడండి, ఈ విధంగా నీట్గా అయితే ఫస్ట్ కోట్ అయితే స్ప్రే అయితే చేసుకున్నాం. రిమ్ములు చూడండి ఫ్రెండ్స్, రిమ్ములు కూడా ఫస్ట్ కోట్ అయితే స్ప్రే అయితే చేసుకున్నాం. మనం చూస్తున్నది ఇప్పుడు ఫస్ట్ కోట్ మాత్రమే, ఫైనల్ కోట్ అయితే కాదు, ఫస్ట్ కోట్ మాత్రమే. చూడండి, రిమ్ములు కూడా నీట్గా అయితే కొట్టేసుకున్నాం. మడ్గాళ్ళు చూడండి ఫ్రెండ్స్, మడ్గాళ్ళు కూడా నీట్గా అయితే లోపల బయట అయితే కంపెనీ రెడ్ అయితే స్ప్రే అయితే చేసుకున్నాం. ఈ విధంగా ట్యాంక్ అనమాట ఇది, ట్యాంకీ కూడా స్ప్రే అయితే చేసుకున్నాం. బానెట్ చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అన్నిటికైతే ఫస్ట్ కోట్ అయితే స్ప్రే అయితే చేసుకున్నాం ఫ్రెండ్స్.
Next day.
ఇప్పుడు ఫైనల్ కోట్ అయితే స్ప్రే చేస్తున్నాం, ఫినిషింగ్ అనమాట. బానెట్కి ఫైనల్ కోట్ అయితే స్ప్రే అయితే చేసాం ఫ్రెండ్స్. ఒకసారి బానెట్ చూడండి ఏ విధంగా వచ్చింది, షైనింగ్ అయితే సూపర్గా అయితే వచ్చింది ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫినిషింగ్ మాత్రం భలే వచ్చింది. చూస్తున్నారు కదా షైనింగ్ ఏ విధంగా కాబడుతుందో, గ్లాస్ ఫినిషింగ్ అనమాట అది. మడ్గాళ్ళు చూడండి ఏ విధంగా వచ్చాయో, మడ్గాళ్ళు కూడా సూపర్గా అయితే వచ్చాయి. ఫినిషింగ్ అయితే బాగా వచ్చింది చూడండి, చూసారు కదా. దీంట్లో చూస్తే మన నీడైతే ఆపడుతుంది. బాడీకి కూడా ఫైనల్ కోట్ అయితే స్ప్రే అయితే చేసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫినిషింగ్ అయితే సూపర్గా అయితే వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, రిమ్ములకు కూడా ఫైనల్ కోట్ అయితే అయిపోయింది. అన్నిటికైతే ఫైనల్ కోట్ అయితే స్ప్రే అయితే చేసుకున్నాం.
Next day.
బండిని బిగించడానికి అయితే మెకానికల్ అయితే వచ్చారు. బండి అయితే రెడీ అయిపోయింది, ఒకసారి చూసేద్దాం. Mahindra two sixty five D I tractor అన్నమాట. ఇప్పుడు బండి అయితే రెడీ అయిపోయింది. మా వద్ద ఓన్లీ కంపెనీ పెయింట్లే వేస్తాము.
చూడడానికి కొత్త బండిలానే ఉంది చూడండి, డెలివరీ బండిలానే ఉంది. మీరు ఈ విధంగా పెయింటింగ్ వేసుకున్నారనుకుంటే మాత్రం స్క్రీన్ మీద అయితే నెంబర్ పెడతాను, ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. మా అడ్రస్ నెల్లూరు ఆటోనగర్.
హాయ్ ఫ్రెండ్స్ అందరికి, ఈరోజు బండి అయితే డెలివరీ ఇస్తే ఇస్తున్నాము. ఇప్పుడు అన్న మా వర్క్ ఏ విధంగా ఉన్నదో అన్న మాటలు మీరే వినండి.
ఎట్లా ఉంది ప- బండి పనితనం?
బండి మేము తెచ్చినప్పుడు బండి చాలా పాతగా ఉండింది.
ఉమ్,
స్టోర్ అయ్యప్ప గుడి స్టోర్ రూమ్ తీసుకున్నాం బండి.
ఉమ్,
బండి ప్రసాద్ అన్న కాడ పెట్టాము.
ఉమ్,
పెయింట్ మటుకు సూపర్గా వేసాడు.
ఉమ్,
దారుణ పోతుంటే ఎవరు చూసినా కానీ కొత్త బండి అంటున్నారు.
ఆ,
బండి నీట్గా ఉంది, పని పనిగా బాగా నీట్గా చేసాడు.
ఉమ్, ఉమ్,
కొత్త బండి లాగా ఉంది. స్టోర్ రూమ్ నుంచి వచ్చి బండి ఎట్లుంటుందో అట్లే ఉంది.
ఉమ్.
అది మూలాపేట మాది.
మీదే ఊరు ఒకరు చెప్పండి అన్న, పెద్దగా చెప్పండి.
మూలాపేట మూలాపేట నుంచి వచ్చాము.
మూలాపేట.
స్టోర్ రూమ్లో తీసుకున్నాం, పాత బండి తీసుకున్నాం. ఇది లక్ష రూపాయలు పెట్టి తీసుకున్నాం. పాత బండి కూడా ఉంది.
ఎవరన్నా చూస్తే ఏమంటున్నారు?
డెలివరీ బండి అంటున్నారు ఇప్పుడు పెయింట్ వేసిన తర్వాత. ప్రసాద్ అన్న పెయింట్ బాగా వేసాడు. ఎవరు వర్క్ బాగుంది, నీట్గా ఉంది.
మా వరకు బాగా నచ్చింది కదా. సరే సరే అన్న.
ఇప్పుడు బండి అయితే డెలివరీ అయితే ఇచ్చేస్తున్నాం ఫ్రెండ్స్. బండి ఏ విధంగా వచ్చిందో అన్నది కామెంట్ అయితే చేయండి. ఫస్ట్ టైం మీరు మా వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం. Bye friends.